Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ వన్ టౌన్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. కంప్లీట్గా హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు, don't worry. ఈ సీజన్లో చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ని అయితే విజిట్ చేసేయండి.
నమస్తే.
హాయ్ మేడం, మా షాప్లో శారీస్తో పాటు బ్లౌజ్ పీసెస్, మీకు టూ బై టూ జాకెట్ ముక్కలు, లంగాలు, ఫాల్స్, లైనింగ్, పంచెలు, శారీస్లో అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. బెడ్షీట్స్ ఆల్ ఐటమ్ ఉంటుంది. ఓన్లీ శారీస్ అనుకుంటున్నారు మా షాపు.
ఓకే.
రామరాజు పంచెలు కూడా ఉంటాయండి మా దగ్గర.
ఓకే sir.
అన్ని అన్ని ఐటమ్స్ ఆల్ ఐటమ్స్ హోల్సేల్ షాప్కే ఇస్తాం, హోల్సేల్ రేట్లకే ఇస్తాము. కేవలం అమ్ముకునే వాళ్ళు మా షాప్కి ఎక్కువ మంది వస్తారు. వాళ్ళ కోసం మనం స్పెషల్గా అన్ని ఐటమ్స్ హోల్సేల్ రేట్లకే ఇస్తాం. శారీస్తో పాటు ఇన్ని రకాలు ఉంటాయి మా దగ్గర.
ఓకే.
టీ షర్ట్లు, జాకెట్ ముక్కలు, bedsheets, towels, lehengas, two piece set, three piece set, leggings అన్ని రకాలు ఉంటాయండి మా దగ్గర. మ్యారేజ్ కావాలన్న పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు కూడా ఉంటాయండి మా దగ్గర.
ఇదేమో
బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది మా దగ్గర. ఫ్యాన్సీ పట్టు, సిల్క్, ఫ్యాన్సీ అన్ని రకాలు కాటన్ శారీస్తో సహా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
మీకు ఏ రకం కావాలన్నా మా షాప్ని విజిట్ చేస్తే అన్ని రకాలు.
పెట్టుబడుల కోసం కావాల్సిన జాకెట్ ముక్కలు అవన్నీ ఉంటాయి sir?
Jacket ముక్కలు మా దగ్గర థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటాయండి. Two by two blouse pieces.
Okay. Okay.
Saris వచ్చేటప్పటికి హండ్రెడ్ రూపీస్ నుంచి మన దగ్గర టెన్ థౌజండ్ రూపీస్ శారీ దాకా ఉంటుందండి మన దగ్గర.
Okay sir. Hello sir నమస్తే.
నమస్తే అండి. మా షాప్ పేరు Sri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి.
నమస్తే. ఓకే.
అందరికీ happy Christmas and happy new year. ఈరోజు స్పెషల్గా Banaras raw mango saris open చేస్తున్నాం బేలు.
ఓకే.
అందరు వ్యూయర్స్ కోసం స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాము.
ఫుల్ వేల్ స్టాక్ రెడీగా ఉందన్నమాట ఫెస్టివల్స్ కోసం.
Pure Banaras raw mango saris.
Okay.
ఈ మొత్తం మార్కెట్లో ఇరవై ఐదు వందల రేటు ఉన్న ఐటమ్స్ అండి ఇవి. ఈ మనం స్పెషల్ రేట్లో క్రిస్టమస్ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మన వ్యూయర్స్ కోసం స్పెషల్ రేట్లో తీసుకొచ్చాం మనం.
ఓకే. వా.
ఈ మొత్తం కూడా ఒక డిజైన్కి ఒక శారీ మాత్రమే వస్తుంది, ఎక్కువ కలర్స్ రావు.
Okay.
మంచి ఆఫర్ రేట్లో తీసుకొచ్చాం. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, చక్కటి లెవెండర్ కలరు శారీ మొత్తం ఇలా వస్తుంది.
సూపర్.
నెమల్ design, violet combination, peacocks వచ్చినాయి చూడండి, శారీ మొత్తం వచ్చినాయి.
Lavender with violet combination వస్తుంది. పికాక్స్. ఓకే. ఓకే అండి.
సిల్వరు జరీ రెండు కాంబినేషన్స్తో వచ్చినాయి. ఇది ఆల్ ఓవర్ శారీ కంప్లీట్గా ఇలా ఉంటుంది.
ఓ వా.
చాలా స్మూత్గా ఉంటుంది. Original Banaras raw mango sari ఇది.
ఓకే.
ఇదిగోండి, కట్చింగ్ కూడా చాలా ఒక జాన మాత్రమే ఇచ్చాడు.
Yeah.
ఇది వచ్చేసి బ్లౌజు, blouse కూడా one metre Blouse ఇచ్చాడు చూడండి.
Complete brocade blouse. Okay.
Jacquard blouse one metre ఇచ్చాడు.
Okay sir.
Cloth సూపర్గా ఉంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీస్. ఇదిగోండి చూడండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మనకి.
Okay
ఏ శారీ కూడా రిపీట్ అనేది రాదు. ఇదిగోండి ఇంకోటి ఓపెన్ చేస్తున్నాను చూడండి.
అన్నీ కూడా చక్కగా చిన్న మినిమల్ సైజ్ బార్డర్సే ఉన్నాయి, చిన్న బార్డర్స్.
చిన్న బార్డర్లు, క్లాత్ స్మూత్గా ఉంటుంది.
ఓకే,
బుటాలు కూడా స్మాల్ బుటాలు వచ్చినాయి.
యా,
కొన్నింటికి పికాక్స్ వచ్చినాయి, కొన్నింటికి ఏమో ఆల్ ఓవర్ బుటాస్ వచ్చినాయి.
ఓకే, మీనాకరీ బుటాస్ కూడా ఉన్నాయి.
మీనాకరీ కూడా వచ్చినాయి. ఇదిగోండి శారీ చూడండి ఎలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో ఏ శారీ కూడా మనం టిక్ చేస్తే మనం ఇవ్వలేమండి. ఏ శారీ కూడా ఆ కలర్ కా మాత్రమే ఇవ్వగలం. అదే డిజైన్ కావాలంటే ఉండవు.
ఓకే
మిక్స్ శారీస్ కాబట్టి మీకు ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క శారీ మాత్రమే వస్తుంది.
ఓకే, మీ దగ్గర ఆ శారీ ఉందంటే వేరే వాళ్ళ దగ్గర ఉండకూడదు, ఉండకూడదు కూడా.
దీనికి ఉండ ఉండకపోవచ్చు, మనం చెప్పలేము.
Yeah,
ఈ ఐటమ్ మాత్రం చాలా స్పెషల్ ఐటము.
okay
నలభై శారీస్ నలభై డిజైన్స్ వచ్చినాయి దీంట్లో. అన్నీ మిక్సే కాబట్టి మీకు చిన్న బార్డర్ వస్తుంది, ఈ బుటాస్ వస్తాయి. మీకు ఏ శారీ కావాలన్నా కూడా షాప్కి వచ్చి తీసుకోవాలండి.
okay
of online అనేది లేదు ఈ ఐటమ్కి, only Offline.
okay, only offline.
షాప్కి వచ్చి మీకు నచ్చినవి తీసుకోవడమే.
Okay sir,
WhatsApp video call ఏం ఉండవు దీనికి.
ఓకే,
ఇదిగోండి కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
బాగుందండి.
Orange colour, violet colour, mehndi colour, sky blue colour, light గులాబీ, yellow colour, maroon colour, navy blue, గాజు వన్నె, లక్స్ గ్రీన్, వైలెట్,
okay ఓకే, కొన్ని వాటికి సెల్ఫ్ బార్డర్స్ ఉన్నాయి అండ్ కొన్ని వాటికి కాంట్రాస్టింగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
సెల్ఫ్ రకరకాలు వస్తాయి మోడల్స్ దీంట్లో.
ఓకే
ఏది కూడా డబల్ రాదు. ఏది కావాలన్నా షాప్కి వచ్చి చూసి తీసుకోవడమే.
ఓకే,
దీనికి ఎటువంటి ఆన్లైన్ ఫెసిలిటీ లేదు. వాట్సాప్ కానీ వీడియో కాల్ కానీ ఉండదండి. దయచేసి అందరూ వ్యూయర్స్ గమనించాలి. ఇదిగోండి ఇంకో శారీ కూడా కావాలంటే ఓపెన్ చేస్తున్నాను.
యా,
ఏ శారీ అయినా original Banaras raw mango sari, చక్కగా సిల్వర్ బుట్టీసు, కింద సింపుల్ బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూడండి ఎంత బాగున్నాయో.
super అండి. యా,
ఈ క్లాత్ మాత్రం ఒరిజినల్. మార్కెట్లో ఇరవై ఐదు వందలు, మనం ఇచ్చే రేటు కేవలం అంటే కేవలం పది వందల యాభై రూపాయలండి. Only ten fifty, one day sale.
okay, thousand fifty.
మీకు ఈ చూడంగానే వచ్చి తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం ఇవ్వగలుగుతాము.
ఓకే
స్టాక్ చాలా లిమిట్గా ఉంది కాబట్టి అమ్ముకునే వాళ్ళైనా ఎవరైనా సరే చూడంగానే వచ్చి తీసుకెళ్ళండి. షాప్కి వచ్చి మాత్రమే ఇవ్వగలం, online లేదు.
okay, నెక్స్ట్ టైం బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిపోతున్నారు.
పట్టు చీరలో ఇటలీ సిల్క్ అని వస్తుంది.
ఓకే
పోయినసారి మనం ఈ శారీస్ ఐదు వందల యాభై నుంచి ఆరు వందల దాకా అమ్మాం మనం. ఈసారి చాలా స్పెషల్ బడ్జెట్లో తీసుకొచ్చాము.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా క్రాస్ Lines వచ్చి సిల్వర్ బుట్టీస్ కూడా వస్తాయి కంప్లీట్గా.
Italy silk. Wow, ఓకే సార్,
ఇది రిచ్ పళ్ళు మేడం, రిచ్ పళ్ళు, Sari all over ఇలా ఉంటుంది.
super. అండ్ శారీ కూడా బిగ్ సైజ్ ఉంది సార్, బిగ్ సైజ్ ఉంటుంది.
బిగ్ సైజ్ ఉంటుంది. చక్కగా cross line, cross line మీద మళ్ళీ silver flowers, contrast border, up and down border వస్తుంది.
yeah, లెహరియా ప్యాటర్న్లో సూపర్ ఉంది sir. Silver flower bunches ఉంది. Okay, సూపర్.
చిన్న కట్టు చెంగు ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. దీనికి స్పెషల్ ఏంటంటే blouse work madam.
Okay,
First time blouse work set చేశాడు ఈ కంపెనీ వాడు. చాలా బాగుంది ఐటమ్.
Wow! Complete machine work వస్తుంది. Computer embroidery.
ఇదిగోండి కంప్యూటర్ వర్క్ చక్కగా.
Yeah!
Blouse కూడా చూడండి, పెద్దది ఇచ్చాడు బ్లౌజ్ కూడా.
Okay sir.
పన్నా శారీ పన్నా ఉంటుంది.
హ్మ్.
జాకెట్ మొత్తం కూడా సిల్వర్ బుట్టీస్ వచ్చినాయి.
హ్మ్.
హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది.
సూపర్ ఉంది సార్. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇటలీ ఇటలీ పట్టు అంటారు.
హ్మ్.
చాలా బాగుంటాయి శారీస్.
హ్మ్.
ఇదిగోండి దీంట్లో ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి గాజు వన్నే కలర్, ఇది వచ్చి లక్స్ గ్రీన్, రాణి పింక్, ఆలివ్ గ్రీన్, సంపెంగ రంగు, violet colour, biscuit colour madam.
హ్మ్. Okay.
ఇది అన్నిటికీ కూడా బ్లౌజ్ వర్క్ చాలా స్పెషల్.
వావ్!
అమ్ముకునే వాళ్ళకి ఇలాగ ఎనిమిది శారీస్ బండిల్ ఉంటుంది, ఎనిమిది కలర్స్ ఇలా బండిల్ ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం four double nine madam, only four ninety nine.
Four ninety nine rupees only. Okay sir.
చాలా లైట్ వెయిట్ పట్టు, ఇటలీ పట్టు అంటారు దీన్ని.
ఆన్‌లైన్‌లో అయితే ఎలా sir? ఓకే.
చాలా బాగుంటాయి. ఆన్లైన్లో కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఇలాగా బండిల్ తీసుకోవాలి.
Okay.
షాప్కి వస్తే మీకు రెండు చీరలు మినిమం ఇస్తాం మేడం.
Okay sir.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. లైట్ వెయిట్ సిల్వర్ బుట్టి, రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా బాగుందండి. సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్?
మంగళగిరి పట్టు శారీస్ మేడం.
ఓకే.
పండక్కి చాలామంది ఇలాగా సింపుల్గా సింగిల్ కలర్తో అడుగుతున్నారు శారీస్, ప్లెయిన్ కలర్స్ ఏమి లేకుండా చాలా నీట్గా ఉంటుంది.
ఓ హడావిడి లేకుండా బార్డర్స్ అవి ఇవి పెద్ద హడావిడి లేకుండా. ఓహ్!
ఏజ్ లిమిట్ లేకుండా అందరూ కడుతున్నారు ఈ శారీస్ కూడా ఇప్పుడు.
కట్టొచ్చు. యాహ్!
ఇదిగోండి శారీ మొత్తం కూడా మస్టర్డ్ ఎల్లో కలర్, చిన్న బార్డర్ వస్తుంది కింద, small border.
ఓకే. యాహ్! చిన్న Contrast border.
Sari చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది, పెద్ద పన్నా వస్తుంది, పన్నా కూడా.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
Okay sir.
బాగా అమ్ముకునే వాళ్ళు ఈ బాగా సెట్లు సెట్లు తీసుకెళ్తున్నారు మా దగ్గర.
హ్మ్.
ఈరోజు వస్తే ఇది మనం పెడుతున్నాం. ఇదే పళ్ళు, ఓన్లీ లైన్ పళ్ళు అంటారు.
ఓకే.
ఆల్మోస్ట్ మీకు కంప్లీట్గా ఒకేలా ఉంటుంది శారీ.
హ్మ్.
విత్ బ్లౌజ్ వస్తుంది, సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది మేడం.
ఓకే. సార్ రన్నింగ్‌లోనే బ్లౌజ్.
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ అనమాట.
ఓకే.
మీకు ఆల్ ఓవర్ శారీ కంప్లీట్గా ఇలా ఉంటుంది.
హ్మ్.
చాలా బాగుంటుంది క్లాత్, స్మూత్గా ఉంటుంది. దీంట్లో six to seven colours available ఉన్నాయి.
ఓకే.
ఇది లెమన్ ఎల్లో, ఇది కనకాంబరం, ఇది వచ్చేసి గాజు వన్నెలో కొంచెం Dark colour వచ్చింది.
హ్మ్. హ్మ్. Bottle green. హ్మ్.
ఇది బిస్కెట్ కలర్, ఇది పిస్తా గ్రీన్ కలర్, ఇది రాయల్ బ్లూ.
హ్మ్. హ్మ్. Yeah!
చక్కగా ఏడు షేడ్స్ కూడా చాలా క్లాస్ కలర్స్, చాలా స్మూత్గా ఉంటాయి. ఈ కలర్స్ కూడా అందరూ ఇలాంటి కలర్స్ అడుగుతున్నారు ప్రత్యేకంగా.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి ఇది మార్కెట్లో తొమ్మిది వందల నుంచి తొమ్మిది యాభై అమ్ముతున్నారు.
హ్మ్.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన వ్యూయర్స్ కోసం కేవలం అంటే కేవలం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నాం madam.
Six seventy five rupees only.
Only six seventy five.
Okay. Chest సపోర్ట్‌తో పాటు.
Mangalagiri పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్ ఇవి చక్కగా స్మూత్గా ఉండి ప్లెయిన్ కలర్స్ ఇలా ప్రత్యేకంగా అడిగిన వాళ్ళు అందరూ తీసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
అమ్ముకునే వాళ్ళు సెట్ వైజ్ తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మీకు ఒక్క శారీ కావాలన్నా దీంట్లో మనం కొరియర్ చేస్తాము. టిక్ చేసుకోండి. ఈ ఐటెంలో కేవలం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకే ఇస్తాం మేడం.
ఓకే అండి. ఓకే సార్. నెక్స్ట్ ఏం trending collection?
Pedana Kalamkari cotton sarees madam.
Okay. Kalamkari అంటేనే పెడన గుర్తొస్తుంది ప్రతి ఒక్కరికి.
Pedana original Kalamkari print sarees ఇవి చాలామంది అడుగుతున్నారు ఈ పండగల్లో.
Yeah! ఓకే. హ్మ్.
స్పెషల్గా ఈరోజే వచ్చినాయి ఇవి.
ఇదిగోండి శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగుందో క్లాత్. క్లాత్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్, పెద్ద పన్నా వస్తుంది.
Okay.
ఈ నెమల్ డిజైన్ కూడా చాలా క్లాస్గా ఇచ్చాడు. ఇన్స్టాలో ట్రెండింగ్ డిజైన్ ఇది.
ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ శారీకి,
Yeah! Pure cotton Kalamkari saree.
pure Cotton Kalamkari.
Super.
చూడండి పళ్ళు ఎంత బాగుందో.
Yeah!
All over sari కంప్లీట్గా ఇలా ఉంటుంది మేడం, కంప్లీట్గా ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా, చివరి వరకు వస్తుంది.
ఓకే. Beautiful.
ఇలా పెద్ద పన్నా వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ సపరేట్గా వస్తుంది మేడం దీంట్లో, కలంకారీ ప్రింట్తో బ్లౌజ్ ఇది.
ఓకే. సెపరేట్‌గా వస్తుంది. పెద్ద పన్నాతో పెద్ద బ్లౌజే వస్తుంది.
పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, పెద్ద పన్నా ఇచ్చాడు, చక్కగా కలంకారీ బ్లౌజే ఇచ్చాడు.
ఓకే. హ్మ్.
ఈ డిజైన్లో ఒక four colours five colours available ఉంటాయి.
ఓకే. సేమ్ ప్యాటర్న్‌లో four to five colours available.
same Pattern.
హ్మ్.
ఇది blue colour, ఇది green colour, red colour, mustard yellow.
Navy blue, green, red, okay. And
ఇదిగోండి, ఇది కాకుండా ఇదిగోండి ఇదో డిజైన్ ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి చక్కగా ప్యారెట్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇది ఒక
కలంకారీ అంటేనే బర్డ్స్ ఏదైనా ఒకటి వస్తాయా సార్?
బర్డ్స్, ఫ్లవర్స్ అన్ని రకాలు వస్తాయి.
Flowers. ఓకే.
చక్కగా ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
హ్మ్.
ఇదిగోండి, ఇది థర్డ్ డిజైన్,
Okay sir.
ఇంకా బాగుంది డిజైన్ చూడండి. మీకు కాంబినేషన్ కూడా సింగిల్ కలర్ కాకుండా కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
Okay. And ఇదొచ్చేసి కంప్లీట్‌గా విలేజ్ థీమ్ వస్తుంది. Village theme.
village theme ఇది.
Yeah!
ఇది థర్డ్ డిజైన్.
ఓకే.
ఇది వచ్చేసి ఫోర్త్ డిజైన్ మేడం.
Peacocks ఉన్నాయి. ఓకే.
మొత్తం పికాక్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది.
సూరి విప్పిన నెమలి.
ఈ నాలుగు డిజైన్లో మినిమం ఫోర్ కలర్స్ ఉంటాయి, కొన్నిట్లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం four double nine madam, only four ninety nine.
Four ninety nine rupees. Beautiful.
ఈ శారీస్ మాత్రం చాలా లిమిట్గా వచ్చినాయి కాబట్టి వెంటనే చూసి మనకు కాల్ చేస్తే మాత్రం ఇవ్వగలుగుతాం.
హ్మ్. ఓకే అండి.
Only four double nine.
Okay.
Minimum two saris తీసుకోవాలి. మీకు ఆన్లైన్లో కావాలంటే సిఓడి ఆప్షన్ ఉండదు మేడం.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పటివరకు శారీస్ అవన్నీ చూపించారు. అండ్ నెక్స్ట్ టీనేజర్స్ కోసం ఏమైనా చూపిస్తారా?
లెహెంగా సెట్స్ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
లెహెంగా సెట్స్లో కూడా ఇది లేటెస్ట్ ఐటమ్.
Half sarees.
ఇది
ఓకే. స్పేస్ వస్తుందా సార్?
స్పేస్ సిల్క్ స్టైల్లోనే ఉంటుంది ఇది.
హ్మ్.
ఇదిగోండి, చాలా బిగ్ సైజ్ ఇచ్చాడు చూడండి.
ఓకే.
కంప్లీట్ సింగిల్ కలర్ లాగా వస్తుంది. కింద వర్క్ చాలా బాగుంది.
హ్మ్. ఓకే.
ఈ వర్క్ చూడండి ఎంత బాగుంది.
కాంట్రాస్టింగ్‌లో ఫ్లవర్స్ వస్తాయి.
ఫ్లవర్స్ మాత్రం కాంట్రాస్ట్ వస్తాయి.
హ్మ్.
బిగ్ సైజ్ వచ్చింది.
సెమీ స్టిచ్డ్ కదా sir?
Semi stitch madam, semi stitch.
Okay.
చక్కగా కాంట్రాస్ట్ కలర్ థ్రెడ్ ఇచ్చాడు.
హ్మ్.
మొత్తం లెహెంగా మొత్తం వర్క్ చేశాడు మేడం, కంప్లీట్గా చేశాడు చూడండి.
యాహ్! కంప్లీట్ లెహెంగా వర్క్ ఉంది. ఓకే సార్. సైజ్ ఏమొస్తుంది సార్ ఇది?
సైజ్ మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు okay madam, X L, double X L, triple X L వరకు ఓకే.
okay. Three X L వరకు యూజ్ చేసుకోవచ్చు. హ్మ్.
ఇదిగోండి,
సెల్ఫ్‌లోనే దుపట్టా అండ్ సెల్ఫ్‌లోనే బ్లౌజ్.
సేమ్ బ్లౌజ్ కూడా ఇస్తాడు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి blouse madam,
Okay sir, space silk మంచి ప్రీమియంలోనే space silk.
space silk, original space సిల్క్లో blouse ఇచ్చాడు. ఆ బ్లౌజ్ కూడా చక్కటి వర్క్ ఇచ్చాడు మేడం, చూడండి
Yeah sir. Okay.
ఈ వర్క్ ఇచ్చాడు. ఇక్కడ మళ్ళీ హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడు. ఇది వచ్చేసి మళ్ళీ దీనికి లైనింగ్ కూడా ఇస్తాడు madam, blouse lining కూడా ఇచ్చాడు.
Okay, with lining వస్తుంది బ్లౌజ్కి. ఓకే, అండ్ బిగ్ సైజ్లో దుపట్టా వస్తుంది, same సైజ్లోనే
ఇది వచ్చేసి దుప్పటా మేడం, big size dupatta, same కలర్తో ఇచ్చాడు మ్యాచింగ్.
చక్కగా బార్డర్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్.
కింద బార్డర్ చాలా బాగుంది చూడండి. ఈ వర్క్ని స్పెషల్గా ఏదో అంటారు, ఆ ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది వర్క్ కూడా.
యా, స్పేస్ సిల్క్లోనే ప్యాచ్ వర్క్ ఇచ్చారు. యా, ఓకే, ఫోర్ సైడ్స్ ఇచ్చారు.
ఫోర్ సైడ్ ఇచ్చాడు. Jacket jacket work with lining చక్కగా ఉంది సెట్ మొత్తం కూడా. మీకు మేము ఇచ్చే ధర కూడా చాలా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాం. ఇది ఇది వెయ్యి రూపాయలు మార్కెట్లో ఉంది.
ఓకే,
మన లక్ష్మీ వెంకటేశ్వరలో మన వ్యూవర్స్ కోసం కేవలం అంటే కేవలం five double nine madam, only five ninety nine.
five ninety nine rupees అండి. Okay
దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి ద్రాక్ష కలర్ అంటారు, మెరూన్లో డార్క్.
grape
ఇది వచ్చేసి olive green madam.
green. Yeah,
ఇది వచ్చేసి మెరూన్.
ఫోర్ కలర్స్ కూడా మంచి dark trending colours.
four colours Available ఉన్నాయి.
Okay
ఇలా సెట్ కావాలన్నా ఇచ్చేస్తాం అమ్ముకునే వాళ్ళకి నాలుగు కలర్స్. చాలా అంటే చాలా రేటు వీలు, మంచి ఆఫర్ ప్రైస్ ఇది. కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
okay sir,
మన లెహెంగాస్లో ఈ రేట్లో చాలా స్పెషల్గా తీసుకొచ్చాము, five ninety nine only.
five ninety nine rupees.
ఇటువంటి వీడియోస్ మీరు డైలీ చూడాలంటే my choice trends ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా షాప్ నుంచి కూడా ప్రతిరోజు అప్డేట్స్ వస్తూ ఉంటాయి మీకు.
Yeah
మీకు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు అన్నీ చూడొచ్చు.
yeah Instagram పేజ్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే సార్ వాళ్ళవి ఎవ్రీడే అయితే వస్తూనే ఉంటాయండి, ఏదో ఒక అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది, లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah sir, thank you.